ఉభయ రాష్ట్రాల మధ్య జల వివాదం ఒకటి వచ్చింది అది బలక్చర్లలో ఎనభై వేల కోట్ల రూపాయలతోటి బలక్చర్లో ప్రైవేట్ రిజర్వాడ్ కట్టాలి అది చంద్రబాబు తోటి తెలంగాణ ప్రాంతంలో ఒక వైపున రచ్చగొట్టి పనులు చేసింది వాసన సిపిఐ మెయిన్ చెప్పింది అనేక అనేక తెలంగాణ ప్రాంతాలు వాటిని కట్టకుండా ఈ దీనిలోకి వెళ్తే కళ్యాణ అని చెప్పిన మాట వాస్తవం అయితే చంద్రబాబు ఒక ప్రేవణ ఇచ్చారంటే పోయే నీళ్ళు అది తెలంగాణ వాడుకోవచ్చు ఆంధ్ర వాడుకోవచ్చు ఇద్దరు వాడుకుంటే సముద్రం పోతాయి కదా అనేది ఆయన ఈరోజు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి మేము చర్చించి పరిష్కారం చేసుకుంటాం కేంద్రం మాట్లాడతాం అభ్యంతరైన పద్ధతులు ప్రాజెక్టులు కట్టుకోవడం మంచిది అని చెప్పేది ముఖ్యమంత్రి చెప్పారు ఇది సుపరిణామం రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి సానుకూల వైఖరితో ఏడైనా వెనక ప్రాంతాలకు నీళ్ళు కావాలి సముద్రం పోయే నీళ్లు ఈడ ఆపిచ్చుకోవడం మంచిది దానికి అవసరమైతే కేంద్ర సహాయం కూడా తీసుకుంటే పౌరులు మా సలహా కూడా ఆ విధంగా ఒక పరిష్కార మార్గానికి వస్తూ ఉంది అది అవసరం కానీ ఈలోపు డ్రస్ ప్రాంతీయాలను డ్రస్ కొట్టేవాళ్ళు పర్సనాలిటీ కలిసి దింబతి పెట్టేవాళ్ళు తయారవుతున్నారు అది మనిషి కాదు ఒకరోజు రెండుసారి రాష్ట్రాలు విడిపోయినాయి ఈ రాష్ట్రం విడిపోయినంత మాత్రం తెలుగు శత్రువులు ఏం కాదు అది అందరూ ఎవరికి నష్టలేని పద్ధతిలో పరిష్కారం చేసుకోవాలి తప్ప రెచ్చగొట్టే పని ఎవరికి చేయకూడదు పోతాను